విష్ణవే ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మానశేషేణ.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నవరాత్రి శుభాకాంక్షలండి. మనకి నవరాత్రులు అనేటివి మొదలైపోయాయి కదా. నవరాత్రులు మొదలయ్యాయంటే ఇంట్లో పూజలు ప్రసాదాలతో అందరూ కూడా బిజీ బిజీగా ఉంటారు కదా. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ముందుగా నా ఛానల్ కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందైతే ఒక వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంక ఇక్కడ వచ్చేసి నవరాత్రి రోజు ఫస్ట్ రోజు అనమాట. మండే రోజు అయితే నేను అర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అలాగ లేచేసి కొంచెం అలా బ్రష్ అంతా చేసేసుకొని ఇంకా ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకున్నానండి. ఇంకా మొబైల్లో విష్ణు సహస్రనామం అయితే ఆన్ చేసేసుకొని ఇంక ఇల్లంతా మాప్ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత గడప అంతా కూడా వాటర్తో క్లీన్ చేసుకొని ఇంటి ముందరైతే ఇలాగ ముగ్గు అనేది పెట్టేసుకుంటున్నానండి. మనకి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి ప్రసాదాలని పూజలని కొంచెం బిజీ బిజీగా ఉంటాం కదా. పొద్దున సాయంత్రం ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం ఇలాగైతే ఉంటుంది కదా. నేనైతే అంటే నాకు పాసిబుల్ అయినంత విధంగానే చేసుకుంటానండి. ఎక్కువ అంగు ఆర్భాటాలకైతే పోనన్నమాట. నాకు ఉన్న దాంట్లో నాకు శక్తి ఉన్నంత వరకు నేనైతే పూజ అనేది చేసుకుంటాను. ఇలానే చేయాలి ఇలానే ఉండాలి అని అయితే అనుకోనన్నమాట. నాకు ఎంత చేతనవుతుందో అంతవరకు నేను పూజ అనేది చేసుకుంటానండి. ఇక్కడ ఉపవాసాలు ఉండాలి అనేది అయితే నేనైతే ఏమీ ఉండనన్నమాట. ఉపవాసాలు నాకు హెల్త్ కొంచెము సరిగా కోఆపరేట్ చేయదన్నమాట. ఇంకా అందుకోసమైతే ఉపవాసాలు ఏమీ ఉండనండి. ఇంకా రోజుకో ప్రసాదం అయితే నాకు చేతనైనంత వరకు ప్రసాదం వండేసుకొని అమ్మవారికి పూజ అయితే చేసుకుంటాను. లలిత సహస్రనామం అయితే చదువుకొని కుంకుమార్చన అయితే చేసుకోవాలని అయితే అనుకున్నాను అనమాట. ఈసారి నైన్ డేస్ కూడా ఎంతవరకు వీలవుతుందో చూడాలి మరి. ఇంక ఇక్కడ అర్లీ మార్నింగ్ ఒక ఫైవ్ అలాగ అయిందనమాట. ఇంకా చీకటిగానే ఉంది. ఇంక ఈలోపు ముగ్గంతా కూడా పెట్టేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోతున్నానండి. ఇక్కడైతే వాటర్ అనేది హీటర్ వేసాను బయట బాల్కనీ సైడ్. ఇంకా అవైతే ఇంకా పెట్టేసుకొని అయితే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా తర్వాత శారీ అనేది కట్టేసుకున్నానండి. ఎప్పుడు కూడా ఇంట్లో నైటీను లేదా డ్రెస్ వేసేసుకుంటాను, కానీ ఇవాళ అయితే శారీ కట్టేసుకొని ఇంకా అమ్మవారికి పూజ చేసుకుందామని చెప్పేసి అయితే ఇలాగ గ్రీన్ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ముందు రోజు అయితే బ్యాంగిల్స్ అనేవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా షాప్లో ఇంకా అవి కూడా ఇక్కడ వేసేసుకుంటున్నానండి బ్యాంగిల్స్.
రెడ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే గడప అనేది అలంకరించేద్దామని చెప్పేసి పసుపు పొడిని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకొని వాటర్లో అయితే కలిపేసుకుంటున్నానండి. మనం డైరెక్ట్గా గడప మీద పసుపు వేసి రాయడం వల్ల అవి కొంచెం గ్యాప్లు వచ్చినట్టు అనిపిస్తుంది, ఎక్కడైనా గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకోసం అయితే ఇలాగే రాసుకుంటాను నేను గడపకి పసుపు అనేది. మనం కాళ్ళకి రాసుకున్నప్పుడు కూడా ఇలా కలుపుకొని రాసుకోవాలంటండి. డైరెక్ట్ మన చేతిలోకి పసుపు తీసుకొని రాసుకోవడం వల్ల పూర్తిగా అనేది మనకి అంటుకోదంట. ఇంకా అందుకోసమైతే గడప అంతా కూడా ఇలాగ కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసుకొని ముగ్గు అనేది వేసేసుకుంటున్నాను గడప పైన. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈలోపు కొంచెం కూడా తెల్లవారుతూ ఉందన్నమాట, ఒక సిక్స్ అలాగ అవుతుందండి నాకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేపాటికి. కొంచెం అంతా కూడా తెల్లవారుతుంది చూసారు కదా. ఇంకా తర్వాత అయితే మొత్తం స్టవ్ ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ముందు రోజే డీప్ క్లీన్ అనేది చేశాను, కాకపోతే మళ్ళీ ఇప్పుడు కొంచెం వాటర్ అలాగా చిలకరించేసి డ్రై క్లాత్తో ఇలా తుడిచేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే స్టవ్కి ఇలాగా గంధం కుంకుమ బొట్లు అయితే అలంకరించేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా పరమాన్నం అయితే నైవేద్యం కింద చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. కాకపోతే ఇంకా టైం అనేది కుదరదు అనమాట. ఇంకా నాకు మళ్ళీ లంచ్ ప్రిపేర్ అంటే క్యారేజ్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా ఎయిట్కి అంతా అయిపోవాలి. ఇంకా అప్పటికే టైం ఒక సిక్స్ థర్టీ అలాగ అవుతుందండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఈవినింగ్ అయితే ప్రసాదం వండేద్దాంలే అని చెప్పేసి అయితే అనుకొని మార్నింగ్ ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదా అవైతే పెట్టుకుందాంలే అనేసి అయితే అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత దేవుని గుళ్ళో మనకి ఇత్తడి సామాన్లు బ్రాస్వి ఉంటాయి కదా, ఇంకా వాటిని అన్నిటినీ కూడా ఇలా పీతాంబరి కొంచెం లెమన్ అయితే వేసుకున్నాను. యాక్చువల్గా కలశం అనేది తీయక ఒక టెన్ డేస్ పైన అవుతుందన్నమాట. మధ్యలో నేను కలశం అనేది పెట్ట పెట్టలేదండి, వన్ వీక్ అయితే స్కిప్ చేశాను అనమాట. మనకి మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా దానివల్ల. ఇంకా అందుకోసం అని చెప్పేసి కొంచెం లెమన్ అది వేసేసుకొని వీటిని అన్నిటినీ కూడా ఇలాగ క్లీన్ చేసేసుకుంటున్నాను. విగ్రహాలు అన్నీ ఉన్నాయి కదా వాటన్నిటిని ఇలా శుభ్రం చేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత వాటికి కుంకుమ గంధం బొట్లు అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా దేవుని ఫొటోస్ ఉంటాయి కదా మనకి, అవి కూడా ఇలా వెట్ క్లాత్తో తుడిచేసుకుంటున్నానండి. వెట్ క్లాత్ తుడిచిన తర్వాత మళ్ళీ డ్రై క్లాత్ తుడిచేస్తాను. మనం వెట్ క్లాత్ తుడిచి అలా ఉంచేసామంటే దేవుని ఫొటోస్ అనేది పాడైపోతాయి. మీరు నవరాత్రి సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నారో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంకా తర్వాత ఇక్కడ దేవుని షెల్ఫ్లో న్యూస్ పేపర్స్ అనేది వేయకూడదు అన్నారు. నేను ఫస్ట్ అయితే న్యూస్ పేపర్స్ వేసేదాన్ని. తర్వాత మధ్యలో తెలిసిన తర్వాత ఇలాగ మన పిల్లలకి నోట్బుక్స్కి వేస్తాం కదా షీట్స్, ఇంకా ఆరెంజ్ షీట్స్ అనేటివి ఉంటే వాటిని అయితే ఇలాగైతే వేసేసాను అనమాట కొత్తవి. ఇంకా వేసిన తర్వాత దేవుని ఫొటోస్కి అయితే ఇలాగా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టేసుకొని అలంకరించుకుంటున్నాను. అలా ఇంక ఈలోపు టైం కూడా అయిపోతుంది అనమాట. నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి కూడా ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి నైవేద్యం ఏం చేయలేదండి, ఫ్రూట్సే పెట్టేశాను. నేను అంటే కంపల్సరీ ఇలానే చేయాలి, ఉపవాసాలు ఉండాలి అనేది అయితే నేనైతే పెట్టుకోను అనమాట. అవన్నీ మనం పెట్టుకునే నియమాలే. కాకపోతే ఉంటే మంచిదే. కొంతమంది అఖండ దీపం పెట్టుకొని కూడా చేసుకుంటారు. నేనైతే అవి ఏమీ లేదండి, సింపుల్గా పూజ అనేది చేసుకొని నైన్ డేస్ అమ్మవారి నామస్మరణ అయితే చేసుకుంటానన్నమాట. ఇంక ఇక్కడైతే పూజ చేసే ముందైతే కాళ్ళకి పసుపు అనేది పూసుకుంటున్నానండి. ఇంకా మనము నైన్ డేస్ ఏ పూజలు చేసినా వ్రతాలు చేసినా కాళ్ళకి పసుపు అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇంకా పసుపు అయితే పూసుకునేసినాను. ఇంకా తర్వాత ఇవి మందారాలు అయితే ముందు రోజు స్కూల్లో కొన్ని మగ్గలు ఉంటే అవి తెచ్చుకున్నాను అనమాట. బాగా విచ్చుకున్నాయి. ఇంక ఇక్కడ పువ్వులన్నిటినీ కూడా అలంకరించేస్తున్నానండి. అమ్మవారికి అయితే మందారాలు అంటే ఇష్టం కదా, ఇంకా మందారాలు అయితే పెట్టేశాను అనమాట. ఒక నాలుగు పువ్వులు ఏమో ఉన్నాయన్నమాట. నాలుగు పువ్వులు కూడా అమ్మవారిని అయితే చక్కగా అలంకరించేసుకున్నాను. నాకు ఇక్కడ ఎప్పుడు కూడా శివలింగం అనేది పెట్టుకుంటా ఉంటే కదా కింద, ఇక్కడ ఏంటంటే ఈసారి అమ్మవారికి కుంకుమార్చన నైన్ డేస్ చేసుకుంటాం కదా అని చెప్పేసి నాకు వీలుగా ఉంటుందని కింద అయితే అమ్మవారిని పెట్టేసుకున్నాను. శివయ్యనైతే పైన పెట్టుకున్నాను అనమాట శివలింగాన్ని. ఇంకా సోమవారం కాబట్టి నేను ప్రతిరోజు శివయ్యకి అయితే అభిషేకం చేసుకుంటానండి. ఇంకా దీపారాధన అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత దీపారాధన కూడా పువ్వులు అక్షింతలు అయితే సమర్పించుకున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే మనకి శివయ్యకైతే అభిషేకం అనేది చేసుకున్నానండి. నేను ప్రతిరోజు ఉదయము సాయంత్రము కంపల్సరీగా చేసుకుంటాను. మనకి సోమవారము అంటే ఇంకొంచెం స్పెషల్గా ఉంటుంది కదా. ఇంకా అభిషేకం అంతా కంప్లీట్ అయిన తర్వాత కనకధార స్తోత్రము అవైతే అమ్మవారి లక్ష్మీ అష్టకం అయితే చదువుకొని కుంకుమార్చన అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఫైనల్గా సాంబ్రాణి ధూపం అయితే వేసేసుకొని నైవేద్యం కింద ఫ్రూట్స్ అయితే పెట్టాను కదా, వాటిని అయితే సమర్పించేసుకున్నానండి. ఇదండి ఇవాళ వీడియో. నేను ఇలాగా నవరాత్రి పూజ అనేది చేసుకున్నాను అనమాట. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you.